ఇక్కడ
లోపల రిమాండ్లో రిమాండ్లో ఉన్నారు. రిమాండ్లో ఉంటే నిన్న బెయిల్ గ్రాంట్ అయింది. అయితే ఈ కొట్టిన వీడియో వైరల్ అయి బయటకు రావడం వల్ల ఇంత బ్రూటల్గా టార్చర్ చేశారని తెలిసింది. దాని మీద స్టేట్ మొత్తం కూడా
కొన్ని రాలేదు ఇక్కడికి, చాలా విచారకరం. ఇకపోతే ఈ ఇన్సిడెంట్ సభ్య సమాజం అంతా తలంచుకునే ఇన్సిడెంట్. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా పేరెంట్స్. దీంట్లో ఒక అబ్బాయి పేరు రాకేష్, దోమ రాకేష్, షేక్ బాబులాల్, చేబ్రోలు జాన్ విక్టర్, ముగ్గురు. ఈ ముగ్గురిని కొట్టడం అన్నది మొత్తం భారతదేశం అంతా చూసి, అంటే చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు, చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లో తీసుకోకూడదు, చట్ట ప్రకారం శిక్షించాలి. ఇది ప్రాథమిక సూత్రం. చట్టాన్ని చేతిలో తీసుకున్న తీసుకున్నట్లయితే మరి పరిణామాలు ఏ రకంగా ఉంటాయో పోలీస్ డిపార్ట్మెంట్కే బాధ్యత. పోలీసులు చేసే పని మనం చేసామనుకోండి, అది ఇమీడియట్గా ఎటువంటి విపత్కర పరిస్థితులకు దారితీస్తుందో తెలుసు. ఈ రోజున ఈ ముగ్గురు అబ్బాయిల మీద దాడి వాళ్ళు ఏం చేయనే ఉండి, ఇప్పుడు ఈ పోలీసులకి ఏమైపోయిందంటే, అంటే ఇక్కడ ఈ రాష్ట్రం మన మీ జిల్లాయే కాదు, గుంటూరు జిల్లాయే కాదు, ఈస్ట్ గోదావరి జిల్లాయే కాదు, అన్ని జిల్లాల్లో కూడా దళితుల్ని క్రిస్టియన్స్ని హింసించాలన్న ఒక ఎజెండా అన్నది రూపుదిద్దుకుంది. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎస్సీస్కి మైనారిటీస్కి కూడా చెప్తున్నాను ఈ విషయం. నేను మొన్న ప్రవీణ్ పగడాల గురించి నేను అది ఖచ్చితంగా హత్యే, హత్యని యాక్సిడెంట్ అని చూపించడానికి ఇన్వెస్టిగేషన్ చేశాడు. దాని గురించి పోరి పోరాటం చేసి మొన్న ఇరవై నాలుగో తారీఖున నేను మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్ని అడ్డుకున్నారు. నేను ఫోర్జరీ సర్టిఫికెట్లు సృష్టించానన్నారు.
దమ్ముంటే పోలీసులు కేసు పెట్టమని అడిగాను, వాళ్ళకి దమ్ము లేదు, కేసు పెట్టలేదు. కేసు నాలుగో తారీఖున వాయిదా ఉంది, ఖచ్చితంగా పెట్టి ఎందుకు అది ఆ సందర్భం ఎందుకు ఎత్తానంటే ఇక్కడ దాని గురించి వర్క్ చేసిన ప్రతి ఓడి మీద పద్దెనిమిది మంది యాక్టివ్ వర్కర్స్ ఉంటే అందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. యాభై వేలు ఎంఆర్ఓ ఆఫీసు. ప్రతి పాస్టర్ని బెదిరించారు. ఎవ్వరు హర్ష కుమార్ మీటింగులు కనుక ప్రతి చర్చిలోనూ మీటింగ్లు పెట్టారు. ఇక్కడ కూడా తీరా ఇక్కడ తెనాలు వచ్చి ఐతానగర్కి వచ్చేటానికి ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. అందరికీ ఫోన్లు చేయడం, బెదిరించడం, ఇచ్చేయడం. ఏమయ్యా ఎస్పీ, నీకు బుద్ధి ఉందా? నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా? సిగ్గుందా నీకు అసలు? ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు, ఈ బానిస బతుకు బతుకుతున్నావు నువ్వు? ఎస్పీ అని నువ్వు నిజంగా చదువు ఐపీఎస్ చదివా? నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులను సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయించాలి. బాధ్యత కలమైన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్, బుద్ధుందయ్యా నీకు? అంటే నీకు చట్టం న్యాయం కాదు, నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదెండ్ల మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే వాళ్ళే నీకు చట్టం. ఎస్సీలు అణిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితులను అణిచేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు. మొత్తం అందరూ తిరగబడితే ఈ తెనాలిలో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను, ఈ రోజున ఆఫ్ చేశారు. ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రోళ్ళని జైల్లో పెట్టారంటే ముగ్గురిని, అసలు చట్టం ఎక్కడుంది, న్యాయం ఎక్కడుంది? న్యాయస్థానాలు మూసేయండి, జిల్లా కోర్టులు మేజిస్ట్రేట్ కోర్టులు అన్నీ మూసేయండి. మూసేస్తే it's good. Jail కోర్టులు ఎందుకు అసలు ఇక్కడ? మీరే శిక్ష మొదలు చేసేస్తే ఇంక కోర్టులు ఎందుకు? ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్కి రౌడీ మామూలు ఎక్కువైపోయాయి. ఆ ముగ్గురు కుర్రోళ్ళకి ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్. ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి ఒక్కడు రౌడీ మామూలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వన్నారు, డబ్బులు లేవు, ఇవ్వలేము, ఇవ్వము ఇక్కడి నుంచి. దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదు. రాము నాయకున రమేష్ అన్న సీఏ,
పశువుల కంటే ఎక్కువ కొట్టారండి.
ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు.
ఆ.
పశువులు కూడా అలా బిహేవ్ చేయదు. రాము నాయక్ అన్నవాడును, ఎవడు రమేష్ అన్నవాడు. సిగ్గున్నాయా మీకు ఇద్దరికి? అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవరికన్నా మీకు? అలా కొడతారా? హీరోలు అనుకుంటున్నారా? ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెడితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం. పెద్ద విషయం కాదు. పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నారు ఒకడు. ఇష్టానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్పీ ఎస్పీ గారు సపోర్ట్. ఆ ఎస్పీ గారిని ఏమనాలో అర్థం అవట్లేదు. ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోలేదు. మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది, ఎస్పీ మీద ప్రాబ్లం వస్తుందని నువ్వు ఆలోచించుకున్నావా? S C S T commission, minorities commission involve అవుతాయి దీంట్లో. ఎందుకంటే ఈరోజు ఇంత బాధగా మాట్లాడుతున్నాను, గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను. మీరెవరు అసలు? మీరెవరు అసలు? కొట్టడానికి మీకు హక్కే ఉంది. అసలు కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు? రోడ్డు మీదకి, నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారా? ఎంత ధైర్యం! ఏదో థర్డ్ డిగ్రీ అని చెప్పి లోన ఏడుస్తూ ఉంటారు. కొన్ని రాలేదు ఇక్కడికి, చాలా విచారకరం. ఇకపోతే ఈ ఇన్సిడెంట్ సభ్య సమాజం అంతా తలంచుకునే ఇన్సిడెంట్. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా పేరెంట్స్. దీంట్లో ఒక అబ్బాయి పేరు రాకేష్, దోమ రాకేష్, షేక్ బాబులాల్, చేబ్రోలు జాన్ విక్టర్, ముగ్గురు. ఈ ముగ్గురిని కొట్టడం అన్నది మొత్తం భారతదేశం అంతా చూసి, అంటే చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లో తీసుకోకూడదు, చట్ట ప్రకారం శిక్షించాలి. ఇది ప్రాథమిక సూత్రం. చట్టాన్ని చేతిలో తీసుకున్న తీసుకున్నట్లయితే మరి పరిణామాలు ఏ రకంగా ఉంటాయో పోలీస్ డిపార్ట్మెంట్కే బాధ్యత. పోలీసులు చేసే పని మనం చేసామనుకోండి, అది ఇమీడియట్గా ఎటువంటి విపత్కర పరిస్థితులకు దారితీస్తుందో తెలుసు. ఈ రోజున ఈ ముగ్గురు అబ్బాయిల మీద దాడి, వాళ్ళు ఏం చేయనే ఉండి ఇప్పుడు ఈ పోలీసులకి ఏమైపోయిందంటే, అంటే ఇక్కడ ఈ రాష్ట్రం మన మీ జిల్లాయే కాదు, గుంటూరు జిల్లాయే కాదు, ఈస్ట్ గోదావరి జిల్లాయే కాదు, అన్ని జిల్లాల్లో కూడా దళితుల్ని క్రిస్టియన్స్ని హింసించాలన్న ఒక ఎజెండా అన్నది రూపుదిద్దుకుంది. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎస్సీస్కి మైనారిటీస్కి కూడా చెప్తున్నాను ఈ విషయం.